టెక్నాలజీ ఎంతగా అభివృద్ధి చెందుతుందో అంతే వేగంగా మోసాలు కూడా డెవలప్ అవుతున్నాయి. మోసానికి కాదేది అనర్హం, డబ్బు సంపాదించడమే లక్ష్యం అన్నట్లుగా రెచ్చిపోతున్నారు కేటుగాళ్ళు. ఈ విషయంలో మహిళలు పురుషులతో పోటీ పడుతున్నారు. తీయని మాటలతో పెళ్లి కాని ప్రసాదుల మీద వలపు వల విసిరి పెళ్లి చేసుకుందామని నమ్మించి ఈలోపే వారిని దోచేసుకుంటున్నారు కొందరు యువతలు. తాజాగా అలాంటి ఘటనే విజయవాడలో చోటు చేసుకుంది. ఆన్లైన్ వివాహ వేదికలో పరిచయమై యువకుడిని ఓ యువతి మోసం చేసిన తీరు ఆశ్చర్యానికి గురిచేస్తుంది. విజయవాడ పడమటకు చెందిన ఓ యువకుడికి ఈ ఏడాది జూన్ 23న కీర్తి చౌదరి అనే యువతి ఆన్లైన్ వివాహ పరిచయ వేదికలో కలిసింది. ఇద్దరు అభిరుచులు కలిశాయి. దీంతో ఇద్దరూ పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. అలా వారి పరిచయం కొనసాగుతోంది. ఈ క్రమంలో కొద్ది రోజుల తర్వాత ఏదైనా వ్యాపారంలో పెట్టుబడి పెడదాం, అది మనకు భవిష్యత్తులో ఉపయోగపడుతుంది అని ఆ యువతి ప్రతిపాదన తీసుకొచ్చింది. దీనికి యువకుడు సరే అనటంతో వ్యాపారంలో నిపుణుడంటూ తన బంధువు ఒకరిని పరిచయం చేసింది. అతను ఏదో బిజినెస్ ప్లాన్ అంటూ చెప్పి 8 లక్షలు పెట్టుబడి పెడితే మంచి లాభాలు ఉంటాయని నమ్మపలికాడు. అప్పటికే యువతి ప్రేమలో ఉన్న యువకుడు ఆయన చెప్పినట్లుగా ఆన్లైన్లో 8 లక్షలు పెట్టుబడులు పెట్టాడు. తొలి రోజుల్లో దానికి ఊహించని లాభాలు రావడంతో తెగ సంబరపడిపోయాడు. ఆ తర్వాత యువకుడిని క్రిప్టో కరెన్సీలో పెట్టుబడులు పెట్టించడానికి స్కెచ్ వేశారు. క్రిప్టో కరెన్సీలో పెట్టుబడులు పెడితే మరింత లాభాలు వస్తాయని చెప్పగా వారి మాటలు పూర్తిగా నమ్మిన యువకుడు 4000 అమెరికన్ డాలర్లు పెట్టుబడిగా పెట్టాడు. ఆ తర్వాత తన ఖాతాలో కనిపిస్తున్న లాభాలను విత్డ్రా చేసుకునేందుకు ప్రయత్నించగా అవి రాకపోవడంతో మోసపోయినట్లు గుర్తించాడు. దీనిపై విజయవాడ సైబర్ క్రైమ్ పోలీసులకు సోమవారం ఫిర్యాదు చేయగా వారు కేసు నమోదు చేశారు.